మనము భయపడాల్సిన అవసరము లేదు. భయము పుట్టించి సాతాను మనల్ని భయము కలుగుట చేత మనమంట చేతకాని వారం అయిపోతామంట. అంటే మన మనసు, మన ఆలోచనలు ఏవి పనిచేయవు, మనం ఎంత ఆలోచించలేము. కారణం ఏంటంటే భయము. ఈ భయము పిరికి వాళ్ళు దేవుని రాజ్యంలో చేరలేదంట. పిరికి వాళ్ళగా మనం ఉండాలని ఆశ కాదండి. ఇక్కడ దేవుడు, నాకు ఇంగ్లీష్లో ఈ వర్డ్ చాలా ఇష్టం, ఇప్పుడు తెలుగులో చదువుకున్నదే. But in that day, యెషయా యాభై నాలుగు పదిహేడు, ఇంగ్లీష్లో చదువుతున్నాను, Isaiah chapter fifty four verse seventeen. But in that coming day no weapon turned against you will succeed. You will silence every voice raised to raised up to accuse you. నేను అక్యూజ్ చేస్తున్నారా? నువ్వు చెయ్యని తప్పుకి నువ్వు చేసావంటున్నారేమో. దేవుడు అంటున్నాడు, వాళ్ళని ఎంత నిందించినా, నీపై ఎన్ని నేర నేరస్థాపనలు, నేరారోపణలు చేసినా కూడా దేవుడు అంటున్నాడు అవి ఏవి కూడా నిలవవు. చూడండి, చాలాసార్లు ఇక్కడ మనం ఎన్నో వాటి గుండా వెళ్తున్నప్పుడు కృంగిపోయి బాధపడకుండా అక్కడ కూడా దేవుణ్ణి స్తుతించాలి. దేవా, ఈ యొక్క శ్రమను బట్టి, ఈ యొక్క కష్టాన్ని బట్టి కూడా నీకు వందనాలు. నేను ఇంకా ఈ శ్రమలో, ఇంకా ఈ వెళ్తున్న అగ్ని లాంటి ఈ యొక్క నీళ్ళలో పడిపోతున్న, అగ్నిలో పడిపోతున్నా కూడా నేను కాలలేదు, నేను మునిగిపోలేదు. ఎందుకంటే మనము దేవుని బిడ్డలం. అందుకే ఇక్కడ అంటున్నాడు, these benefits are enjoyed by the servants of God. ఎవరైతే నిజంగా ఎవరైతే దేవుని నిజంగా సేవిస్తున్నామో, మన హృదయాల్లో దేవుణ్ణి ఆరాధిస్తున్నామో, మనందరికీ కలిగిన ఏంటంటే లాభాలంట ఇవన్నీ. ఈరోజు నాకేంటి లాభం దేవుణ్ణి నమ్ముకుంటే నాకేంటక్క లాభం? నేను నిజాయితీగా నీతిపరునుగా నేను నా ఉద్యోగంలో కానీ నేను మంచిగా నా యొక్క పవిత్రతను కాపాడుకుని వస్తే ఏంటక్క నాకు దొరికేది అంటే దేవుడు అంటున్నాడు, నీ చుట్టూ ఏం జరుగుతుందో నీకు తెలియదు. నీ చుట్టూ ఎన్ని వలయాలు సాతాను వేస్తున్నా కూడా ఆ నెట్స్ అన్నిటిని కూడా సా మరి యేసు ప్రభు వారు దాన్ని కట్ చేస్తూ ఉన్నాడు. నీకు తెలుసా ఎంత ఘోరమైన స్థితి గుండా నువ్వు వెళ్తున్నావో, నీ పరిస్థితి ఏంటో నీకు తెలియదు, కానీ దేవుడు ప్రతి దాని నుంచి తప్పిస్తూ ఉన్నాడు. అందరికీ తెలుసు ఎలీషా గారిని మరి అక్కడ అక్కడ ఉన్న సైనికులు వాళ్ళందరూ మరి రాజుకు వ్యతిరేకంగా ప్రవచిస్తున్నాడు ఈ వ్యక్తి, ప్రవక్త అని చంపడానికి వస్తే మరి గెహాజీ భయపడతా ఉన్నాడు. ఏంటంటే అయ్యో ఏమైందో, అమ్మో చంపేస్తారు, ఎట్లా ఇప్పుడు అయ్యగారు ఏం చేద్దాం మనం అంటే ఆయన అంటాడు, ప్రార్థన చేస్తాడు, అయ్యా ఈ యొక్క గెహాజీ యొక్క కళ్ళను నేత్రాలతో, ఆత్మీయ నేత్రాలతో మనం చూడగలిగి అక్కడ అగ్ని రథాలు చుట్టూ ఉండటం చూశాడు. ఈరోజు మన యొక్క ఆత్మీయమైన రిలంలో కూడా ఇట్లాగే దేవుడు ప్రొటెక్ట్ చేస్తున్నాడు. నిన్ను నన్ను అనుకోవచ్చు, దేవుడు ఎట్లా కాపాడుతున్నాడు, ఏం కాపాడుతున్నాడు, ఎట్లా కాపాడుతున్నాడు, ఎందుకు కాపాడుతున్నాడు అని అనుకుంటున్నాం. ఎందుకు కాపాడాలి, ఇతరులు ఎందుకు అలా అయిపోతున్నారు, నేనెందుకు బాగున్నాను? కారణం ఏంటి తెలుసా? నువ్వు ఆయన కుమార్తెవి, ఆయన ఒక కుమారుడు. అందుకే ఇక్కడ these are the benefits of God. చూసారా, దేవుని సేవించే సేవకుల యొక్క యొక్క జీవితాలు మనకు చాలా తక్కువగా అనిపించవచ్చేమో. సేవ చేస్తున్నారు అయితే ఏంటి, ఏం సేవ అందరూ చేస్తున్నారు ఇవన్నీ అన్నా కూడా మీరు పట్టించుకోవద్దు. కారణం ఏంటంటే తెలుసా, దేవుడు ఈరోజు మనందరినీ బలపరుస్తూ ఉన్నాడు. ఆయన ఆత్మచేత బలపరుస్తున్నాడు. ఏంటంటే మీకున్న ప్రొటెక్షన్ ఏ సీఎం ఏ పిఎంకి ఉందో తక్కువగా కాదు. హెవెన్లీ ప్రొటెక్షన్ మనకుంది. Don't fear, don't worry.